ప్రభుత్వ ఉద్యోగులకు సర్కారు తీపి కబురు అని చెప్పి ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ముందుగా ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు సర్కారు తీపి కబురు, ఇకపై మీకు ఇచ్చే డబ్బు రెట్టింపు, జీవో రిలీజ్. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీఆర్ఏలకు లబ్ధి చేకూరేలా సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ సర్కార్ మరో శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీఆర్ఏలకు లబ్ధి చేకూరేలా నిర్ణయం తీసుకున్నారు. గ్రామ రెవెన్యూ సహాయకులైన వీఆర్ఏలకు ఇచ్చే డిఎన్ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో వీఆర్ఏలకు మూడు వందల రూపాయలు ఇచ్చే డిఏను చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేయడంతో దీన్ని పునరుద్ధరించుకుని జగన్ ప్రభుత్వాలు జగన్ ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు అర్జీ పెట్టాయి. ఈ క్రమంలో దీన్ని పరిశీలించిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వీఆర్ఏల డిఏను మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. పెంచిన డిఏ తక్షణమే అమల్లోకి వస్తుందని జగన్ ప్రభుత్వం తెలిపింది. దీనిపై A P government employees chairman Kakarla Venkatrama Reddy హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచే ప్రతిపాదనను ప్రభుత్వం పరిగణలోకి లేదని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ సీఎం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలు, ఉద్యోగులకు వరాలు కురిపిస్తున్నారు. పెండింగ్ నిధులు మంజూరు మొదలుకొని ప్రజా సంక్షేమంపై పూర్తి ఫోకస్ పెట్టి కీలక అడుగులేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆర్టీసీ ఉద్యోగుల శ్రేయస్సుపై కూడా ఫోకస్ పెట్టిన సీఎం వాళ్లకు డే అవుట్ నైట్ అవుట్ భత్యాల కింద రోజుకు నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించారు. ఈ విధానాన్ని ఈ నెల నుంచి అమలు చేసి మార్చి ఒకటవ తేదీన ఇచ్చే జీతాలతో కలిపి ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూసే నిరుద్యోగుల కోసం రీసెంట్గా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సీఎం జగన్ రాష్ట్రంలోని నిరుద్యోగుల అంశాన్ని కీలకంగా తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సుమారు ఆరు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపారు. వీటితో పాటు అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీపై కేబినెట్ ఆమోదం లభించింది. ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు సహా వివిధ పోస్టుల భర్తీ చేయనున్నారు.